హలో ఫ్రెండ్స్, నమస్తే. బీఎస్ఎన్ఎల్ న్యూ ఇయర్ రీఛార్జ్ ప్లాన్ కేవలం రెండు వందల ఇరవై ఏడు రూపాయలకి వన్ ట్వంటీ జీబీ డేటా, అరవై రోజులు వ్యాలిడిటీ. రెండు వేల ఇరవై ఐదు కొత్త ఏడాదికి బీఎస్ఎన్ఎల్ రెండు వందల డెబ్బై ఏడు రూపాయలతో పాకెట్ ఫ్రెండ్లీ ప్లాన్ ప్రవేశపెట్టింది. భారీ ఇంటర్నెట్ వాడే వినియోగదారులు వ్యాలిడిటీ పొడిగింపు కోసం చూస్తున్న వారికి ఈ ప్లాన్ బెస్ట్ అని చెప్పాలి. అయితే రాబోయే రెండు వేల ఇరవై ఐదు కొత్త ఏడాది సందర్భంగా దేశీయ ప్రభుత్వ రంగ టెలికాం దిగ్గజం బీఎస్ఎన్ఎల్ అద్భుతమైన రీఛార్జ్ ప్లాన్ ప్రవేశపెట్టింది. అరవై రోజుల పాటు వన్ ట్వంటీ జీబీ డేటాను అందించే సరసమైన రీఛార్జ్ ప్లాన్ అందిస్తుంది. ఈ లేటెస్ట్ ఆఫర్ జియో, ఎయిర్టెల్, విఐ వంటి ప్రైవేట్ ప్లేయర్లతో పోటీగా అందిస్తుంది. అయితే ఆకర్షణీయమైన ప్రయోజనాలతో బడ్జెట్ ప్లాన్ కోరుకునే మిలియన్ల మంది భారతీయ వినియోగదారులకు అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. రెండు వేల ఇరవై ఐదు కొత్త ఏడాదికి బీఎస్ఎన్ఎల్ రెండు వందల డెబ్బై ఏడు ధరతో పాకెట్ ఫ్రెండ్లీ ప్లాన్ ప్రవేశపెట్టింది. భారీ ఇంటర్నెట్ వాడే వినియోగదారులు వ్యాలిడిటీ పొడిగింపు కోసం చూస్తున్న వారికి ఈ ప్లాన్ బెస్ట్ అని చెప్పాలి. అన్లిమిటెడ్ కాల్స్, అరవై రోజుల పాటు ఏ నెట్వర్క్ అయినా ఫ్రీ కాల్స్ చేయొచ్చు. One twenty G B high speed data, two G B రోజువారీ క్యాప్తో యూజర్లు సజావుగా బ్రౌజ్ చేయొచ్చు, స్ట్రీమ్లు చేయొచ్చు. అయితే లాంగ్ వ్యాలిడిటీ, పూర్తి రెండు నెలల పాటు రీఛార్జ్ అవసరం లేదు. అయితే జనవరి పదహారులోపు ఈ రీఛార్జ్ చేసుకోండి. మోర్ డేటా మోర్ ఫన్ అనే పేరుతో కొత్త ప్లాన్ లిమిటెడ్ టైం వరకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. బీఎస్ఎన్ఎల్ తన సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా ఆఫర్ను ప్రకటించింది. జనవరి పదహారు రెండు వేల ఇరవై ఐదు వరకు చెల్లుబాటులో ఉంటుందని పేర్కొంది. కాబట్టి వెంటనే తక్కువ రేట్లో రీఛార్జ్ కావాలనుకునే వారు బీఎస్ఎన్ఎల్ తీసుకోవడం బెస్ట్.